హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, అట్లాగే జుట్టు నల్లబడడానికి, జుట్టు కూడా పొడవు పెరగడానికి మీకు నేను ఒక మంచిగా ఒక రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. అది చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఇట్లా నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ పెట్టాను, ఒకసారి ఛానల్లో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. అందులో లీటర్న్నర వరకు వాటర్ అనేది వేసేసుకోండి. వాటరు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాల్సి వస్తుంది. బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక బౌల్ కొంచెం పెద్ద గిన్నె అనేది తీసేసుకోండి. ఇక్కడ నేను కుంకుడుకాయలు అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవి వచ్చి మంచిగా జ్యూస్ వచ్చేవి మనకి తెలుస్తాయి అన్నమాట, మంచి షైనింగ్గా ఉంటాయండి. అట్లాంటివి ఒక పావు కిలో వరకు కుంకుడుకాయల్ని తీసుకోండి. బాగా డ్రై అయిపోయినాయి అయితే మనకి జ్యూస్ అనేది పెద్దగా రాదు. ఈ విధంగా ఉన్నట్లయితే బాగా జ్యూస్ అనేది వస్తుందండి. పావు కిలో కుంకుడుకాయలు, అరకిలో షీకాయలు కూడా తీసుకోండి. చక్కగా ఈ విధంగా ఉన్న షీకాయని తీసుకోండి. పావు కిలో కుంకుడుకాయలు, అరకిలో షీకాకాయల్ని తీసుకోండి. గింజలు కావాలంటే ఇలా ఓపెన్ చేస్తే గింజలు అనేవి వచ్చేస్తాయండి. లేదంటే నానిన తర్వాత అయినా సరే తీసుకోవచ్చు. నేను నానిన తర్వాత తీసుకుందాం అనేసి ఇందులోనే వదిలేస్తున్నాను. చక్కగా మరిగించుకున్న నీళ్ళని ఇందులో వేసేసుకోండి. మొత్తానికి ఇది 4 గంటల వరకు నానబెట్టుకోవాల్సి వస్తుంది. 4 గంటలు నానితే మంచిగా అనేది మనకి జ్యూస్ అనేది వస్తుందండి. చాలా బాగా అయితే హెయిర్కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. జుట్టు ఊడకుండా బాగా హెల్ప్ అవుతుందండి. షీకాకాయకి జుట్టు అనేది నురుగు అనేది రాదు, కానీ చక్కగా మురుకు అనేది బాగా వదులుతుంది. నెక్స్ట్ వచ్చి వేరొక బౌల్ తీసుకుని 50 గ్రాముల వరకు మెంతుల్ని తీసుకోండి. ఇందులో కూడా వేడి నీళ్ళు వేసేసి 4 గంటల సేపు ఇది నానబెట్టుకోవాల్సి వస్తుంది. అట్లా అయితే మంచిగా నానతాయండి, లేదా నైట్ అయినా సరే నానబెట్టేసుకోవచ్చు. నేను ఈ రెండు అప్పటికప్పుడు అయితే నానబెడుతున్నానండి. చక్కగా మరిగించిన నీళ్లు వేసేసి నానబెట్టేసుకుంటున్నాను. ఒక 4 గంటల సేపు ఇట్లా వదిలేసేయండి. చక్కగా అన్నీ ఈవెన్గా కలిపేసుకుని మళ్ళీ పొడి లేకుండా ఉంటాయి, అన్నీ ములిగేలాగా ఒకసారి తిప్పేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. 4 గంటల తర్వాత అయితే నేను తీసి చూస్తున్నానండి. చక్కగా అయితే మనకి జ్యూస్ అనేది ఎలా సపరేట్ అయిందో చూడండి. చాలా బాగా అయితే వచ్చింది, మంచిగా అయితే వర్క్ అవుతుందండి. జుట్టు ఊడదు. నెక్స్ట్ వచ్చేసి మీకు బాగా నురుగు అనేది రాదనమాట. నురుగు తక్కువ వస్తుంది, మురుకు అనేది వదులుతుంది, డాండ్రఫ్ ఉండదు, చాలా బాగుంటుందండి. జుట్టు పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది. కెమికల్ షాంపూస్ వల్ల జుట్టు అనేది ఊడిపోతుందండి. నెక్స్ట్ వచ్చి తెల్లబడిపోతుంది అనమాట. వాటికన్నా ఇట్లా తయారు చేసుకుని మనం ఒక్కరోజు ఒక గంట మనం ఇట్లా స్పెండ్ చేసినట్లయితే టైము ఒక 3 మంత్స్ వరకు షాంపూ జోలికి మనం వెళ్ళనవసరం లేదు.
ఒక్క నెలకు ఒకసారి అట్లాగా మనం 3 నెలలకు ఒకసారి తయారు చేసుకుని పక్కన పెట్టేసుకున్నట్లయితే మనం ఒక 3 మంత్స్కి ఇంక చూడక్కర్లేదు అనమాట. ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. గింజలు లేకుండా గ్రైండింగ్ అనేది చేసేసుకోండి. గింజలు గిన్నెలో పడిపోయేలాగా గింజలు లేకుండా చూసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా పేస్ట్ అనేది తీసేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఆయిల్, హెయిర్ టానిక్స్ కూడా నేను తయారు చేశానండి. చాలా బాగా అయితే వర్క్ అవుతున్నాయి. ప్రతి ఒక్క రెమెడీ వచ్చి నా హెయిర్ పైన చూపించిన తర్వాతనే నేను వీడియో అనేది అప్లోడ్ పెడుతున్నానండి. ప్రతి ఒక్కటి నా జుట్టు మీద చూపిస్తూనే ఉంటాను నేను. లేదంటే ఏదో ఒక చిన్న బౌల్లో కలిపేసుకుని ఇట్లా ఇది వాడేసుకోండి, ఇలా కలిపి పెట్టేసుకోండి అని నేను ఏ వీడియోలోని నేను చెప్పట్లేదు. ప్రతి ఒక్క వీడియోలోని బిఫోర్ ఆఫ్టర్ మీకు నేను హెయిర్ అనేది చూపిస్తున్నాను. ఇమీడియట్గా బ్లాక్ వస్తుంది అంటే ఇమీడియట్గా బ్లాకే వస్తుందండి. క్రమక్రమంగా వస్తుందంటే క్రమక్రమంగానే వస్తుంది. ఏది ఉంటే అదే నేను అట్లానే తమ్నేల్లో మెన్షన్ చేస్తున్నాను, వీడియోలో కూడా అట్లానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఛానల్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుందనమాట. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఛానల్ అయితే కనుక మీకు నచ్చిన తర్వాతనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చిన వీడియోని చూడండి. చూసిన తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా మొత్తం అంతా పేస్ట్ అనేది ఈ విధంగా తయారు చేసేసుకోండి. మీకు జుట్టు రాలడం చాలా కంట్రోల్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది అనమాట. జుట్టు రాలిపోతున్నారు చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి, జుట్టు ఊడకుండా ఉండడానికి ఏదైనా చూపించండి, రెమెడీ చేసి చూపించండి అని అడుగుతున్నారు. అందుకని నేను ఈ విధంగా నేను వాడేది నేను ఇలా అయితే పోస్ట్ అనేది పెడుతున్నానండి. ఇలా చేసుకుంటే 3 నెలల వరకు ఇది పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా తయారు చేస్తే నేను ఇదివరకు అయితే మామూలుగా నానబెట్టి జ్యూస్ తీసి పక్కన పెట్టుకునేదాన్ని, అట్లయితే జిగురు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేస్తే జిగురు రావట్లేదు, మనకి 3 మంత్స్ వరకు అట్లానే ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా అనమాట. ఇది బాగుంది కాబట్టే ఈ వీడియోని మీకు నేను షేర్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా పేస్ట్ అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న మెంతులు కూడా మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల జుట్టు రఫ్గా ఉండదు. కుంకుడుకాయలకి జుట్టు అనేది కొంచెం రఫ్నెస్ అనేది వస్తుంది. మీకు రఫ్నెస్ లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా మెంతిపిండి మనం వేసుకున్నట్లయితే షీకాకాయకి కూడా జుట్టు అనేది మెత్తబడుతుంది అనమాట అండి. మీకు షీకాకాయకి నురుగు రాదు, కుంకుడుకాయకి నురుగు వస్తుంది అనమాట. ఇవి ఇట్లా వేసుకుంటే ఈక్వల్గా ఉంటుంది హెయిర్ అనేది, చక్కగా చాలా బాగుంటుందండి. లాస్ట్ జ్యూస్లో ఇట్లాగా గింజలు అట్లా ఏమైనా ఉంటే తీసేసుకోండి. గింజలు ఉంటే మనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందుకని గింజలన్నీ తీసేసుకోండి. అంటే మిక్సీ జార్లో నేను వేయకుండా ముందుగానే నేను ఆ గింజలన్నీ తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. మీకు ఈ పేస్ట్ అనేది పిల్లలకైనా, మగవాళ్ళకైనా, ఆడవాళ్ళకైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చక్కగా మీరు ఇది తలకి అప్లై చేసుకోవచ్చండి. మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట.
కనీసం ఇది ఒక్క నెల వాడిన తర్వాతే దీని రిజల్ట్ కనిపెట్టగలుగుతామండి. చాలా బాగుంటుందండి. మనము వాడే దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. ఒక నెల రోజులు వాడిన తర్వాత హెయిర్ ఫాల్ అవుతుందా లేదా, మన జుట్టు అనేది ఎలా ఉందనేది అబ్జర్వ్ చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీతో తయారు చేసుకుని మీరు స్టోర్ చేసుకోండి. ఎక్కువైతే మళ్ళీ 3 4 నెలలు అట్లా వచ్చేస్తుంది. తక్కువ తయారు చేసుకుని ట్రై చేసుకోండి. చక్కగా ఈ విధంగా మొత్తం అన్ని పిండులు అంటే మనం పేస్టుని తర్వాత వచ్చేసి మెంతి పిండి కూడా ఇందులో కలిపేసుకుంటున్నాము. మొత్తం గడ్డలు లేకుండా ఎక్కడైనా ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చేపెట్టి మొత్తానికి ఇలాగా కలిపేసుకుని చెక్ చేసేసుకోండి. చక్కగా అయితే ఎంత చిక్కగా అయితే తీసుకుంటామో మనం వాటర్ వేసుకుని తలస్నానం చేసేటప్పుడు కొంచెం బాగుంటుందండి. బాగా పలచగా అనేది చేసుకోకూడదు అనమాట, చిక్కగానే చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకుని ఈ గిన్నె మొత్తాన్ని స్టవ్ పైన పెట్టేసేసుకోండి. చక్కగా ఇది బాగా మరగాలన్నమాట. అంటే ఒక పావు గంట పడుతుంది ఇది మరగడానికి. చక్కగా మరిగిన స్టేజ్ చూసుకుని అప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకనేసి మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా పావు గంట సేపు మరిగించుకున్నట్లయితే మనకి స్టోర్ ఉంటుంది. లేదంటే తక్కువ రోజుల్లోనే మనకి జిగురు కింద వచ్చేస్తుందండి. 3 నెలల పాటు ఉండాలనుకుంటే ఇది చాలా పర్ఫెక్ట్గా ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే 3 మంత్స్ గ్యారంటీగా ఉంటుందన్నమాట ఈ షాంపూ అనేది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లోపల అనేది బాగా ఉడుకుతుంది, మరుగుతుంది అనమాట అండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకుని పల్చని క్లాత్లోని చక్కగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఇది మనకి చేసుకున్నప్పుడే పని కింద ఉంటుందండి, తర్వాత ఈజీగానే ఉంటుంది. తలస్నానం చేసేటప్పుడు కూడా చక్కగా మనం ఈ జ్యూస్లో మందారాకులు అట్లా వేసుకుని తలస్నానం చేస్తే ఇంకా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఏదైనా మన చేతిలోనే ఉందండి, ఏదైనా సరే ఆపగలిగే ఇది. జుట్టు రాలిపోతుంది అనేసి ఏది పడితే అది కెమికల్ షాంపూస్, కెమికల్ ఆయిల్స్ వాడే కన్నా కొంచెం మనం ఓపిక చేసుకుని ఈ విధంగా తయారు చేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది మనకి తెలుస్తుంది. హెయిర్ డైస్ కూడా ఏ పడతాయి బయటి మన దొరికినవి పెట్టేసుకున్నా సరే అది కూడా మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఆయిల్స్ అంతే, షాంపూస్ కూడా అంతేనండి. ఏది సరే ఇప్పుడు మనం అది మంచిది అని కూడా ఏదైనా సరే మనం చెప్పలేము. ఈ విధంగా మనం ఏదైనా ఇంట్లో ప్యాక్ అవనివ్వండి, అదే హెయిర్ ప్యాక్ అవనివ్వండి, ఆయిల్ అవనివ్వండి, షాంపూ అవనివ్వండి, ఏదైనా మనం టైం స్పెండ్ చేసుకుని ఈ విధంగా తయారు చేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే చక్కగా 3 మంత్స్కి అట్లాగా 1 మంత్కి 4 మంత్స్కి అట్లా మనకి టైం ఉన్నప్పుడు తయారు చేసుకుని పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు మనం తయారు చేసుకునే పని కూడా ఉండదు, చక్కగా అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల hair packs, hair oils and hair remedies చాలా ఉన్నాయండి. రెసిపీస్ కూడా నేను పోస్ట్ పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. అట్లాగే నన్ను మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు.
ఈ విధంగా జ్యూస్ అంతా తీసేసుకొని క్లాత్లో వేసి తీసుకున్నట్లయితే పిప్పు అట్లాగా గింజలు ఏమైనా బ్యాలెన్స్ మిగిలిపోయినవి ఉంటే అందులోకి రాకుండా చక్కగా ఉంటాయండి. క్లాత్ వేసేసుకుని చక్కగా చిక్కగానే జ్యూస్ అనేది తీసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలోనైనా సరే వేసేసుకుని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తలస్నానం చేసినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని తలస్నానం అనేది చేసేయచ్చండి. పిల్లలకైనా సరే చక్కగా తలస్నానం చేయించవచ్చు. కళ్ళు అనేది గట్టిగా మూసుకుంటే కళ్ళు మండకుండా ఉంటాయి, లేదా కంట్లో పడితే చాలా మంట వస్తుంది. shikay shampoo మనం మిక్స్ చేసి పెడుతున్నాం కాబట్టి నేనైతే ఇక్కడ గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక షాంపూ డబ్బాలాగా ఏదైనా చిన్న హోల్ ఉన్న టిన్ ఉన్నా సరే దానిలో వేసుకున్నా మనకి ఈజీగా ఉంటుంది. తలస్నానం చేసేటప్పుడు మగ్గులో వేసుకుని చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. నేనైతే ఇక్కడ చిన్న బాటిల్లో అయితే నేను వేసుకుంటున్నాను. ఇది నాకు ఖచ్చితంగా 3 మంత్స్ వరకు ఇంకా చూసుకోని అవసరం లేదు. మా పిల్లలకి, నాకు, మా హస్బెండ్కి, మొత్తము మా ఫ్యామిలీకి వచ్చేస్తుంది. మగవాళ్ళ జుట్టు అంటే ఎంతో ఉండదు, కొంచెమే ఉంటుంది కదా. నా హెయిర్ అయితే మీడియంగా ఉంటుంది, నాకు కొంచెం ఎక్కువే పడుతుంది లిక్విడ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.